మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణలోని మహిళలందరికీ ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం అనేది జరుగుతుంది. ఈ ఉచిత ప్రయాణం చేసే సందర్భంలో మహిళలు తమ యొక్క ఐడెంటిటీ కోసము ఆధార్ కార్డును కానివ్వండి, ఓటర్ ఐడి కార్డును కానివ్వండి, ఇతర తెలంగాణకు సంబంధించిన గుర్తింపు కార్డులను చూయించవలసి వస్తుంది. ఈ విధంగా గుర్తింపు కార్డులను చూయించే సందర్భంలో వారికి జీరో టికెట్ను ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధమ ఈ విధంగా ఇక్కడ ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని ప్రభుత్వం గ్రహించి ఇక్కడ ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేసే మహిళలందరికీ కూడా ఒక స్మార్ట్ కార్డును ఇష్యూ చేయాలని నిర్ణయించడం అనేది జరిగింది. అయితే ఈ స్మార్ట్ కార్డును ఇష్యూ చేయాలంటే రాష్ట్రం మొత్తంలో ఒకేసారి ఇష్యూ చేస్తే ఏమైనా ఇబ్బందులు రావచ్చు అని చెప్పేసి ఇక్కడ ముందుగా పైలట్ ప్రాజెక్టుగా ఒక ఐదు లక్షల మందికి ఈ స్మార్ట్ కార్డులను ఇష్యూ చేయాలని నిర్ణయించడం అనేది జరిగింది. ఈ ఐదు లక్షల మందికి ఇష్యూ చేసిన తర్వాత వారు ప్రయాణించే సందర్భాన్ని దృష్టిలో ఉంచుకొని వచ్చే ఇబ్బందులను కూడా బేరీజు వేసుకొని తదుపరి రాష్ట్రం మొత్తంలో ఈ స్మార్ట్ కార్డులను జారీ చేయాలని ఆర్టీసీ నిర్ణయించడం అనేది జరిగింది. దీనికోసము డెబ్బై ఐదు కోట్లు ఖర్చు అవుతుందని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికను అందజేయడం అనేది కూడా జరిగింది. అయితే ఈ స్మార్ట్ కార్డులను ఏ ప్రతిపాదికన జారీ చేస్తారు అంటే ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వ హయాంలో నిర్ణయించినటువంటి ఎస్కేఎస్ సర్వే అనేది ఒకటి ఉంది, సమగ్ర కుటుంబ సర్వే అనేది ఒకటి ఉంది. ఈ సర్వే ద్వారా ప్రయాణికులను గుర్తించడం జరుగుతుంది అని చెప్పేసి ఆర్టీసీ తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ స్మార్ట్ కార్డులను అందించే సందర్భంలో ప్రతి ప్రయాణికురాలికి కూడా పదహారు అంకెలకు సంబంధించినటువంటి యూనిక్ ఐడి నెంబర్ను కేటాయించడం అనేది జరుగుతుంది. ఒకరికి ఉన్న యూనివర్సల్ ఐడి నెంబరు మరొకరికి ఉండదు. ఈ విధంగా యూనిక్ ఐడి నెంబర్ ద్వారా ఈ స్మార్ట్ కార్డును జారీ చేయడం అనేది జరుగుతుంది. ఈ స్మార్ట్ కార్డు ముందు భాగం ఎడమ వైపున ఇక్కడ ప్రయాణికురాలి పేరు, వారి గ్రామము, వారి మండలము, వారి జిల్లా వివరాలు మెన్షన్ చేయబడి ఉంటాయి. కుడి వైపున ప్రయాణికురాలికి సంబంధించినటువంటి ఫోటో ముద్రించబడి ఉంటుంది. వెనుక భాగంలో ఈ ప్రయాణానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ను ప్రభుత్వం ముద్రించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణలో ఉచిత ప్రయాణానికి సంబంధించి మహిళలందరికీ కూడా యూనివర్సల్ నెంబర్ తోటి, యూనిక్ ఐడి నెంబర్ తోటి ఒక స్మార్ట్ కార్డును త్వరలోనే ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది, జారీ చేయడం అనేది జరుగుతుంది.
ఈ స్మార్ట్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ, అంటే ఈ స్మార్ట్ కార్డులను ఎప్పుడు జారీ చేస్తారు, ఎక్కడ జారీ చేస్తారు అన్న సమాచారం వచ్చిన వెంటనే ఆ సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. మీలో అవేర్నెస్ కల్పించడం అనేది జరుగుతుంది. ఈ స్మార్ట్ కార్డులు మీకు వచ్చే విధంగా మీకు సమాచారాన్ని అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.